చిన్నప్పటి నుంచి పిల్లలకు పనులు నేర్పించండి. ఆడపిల్లలకే నేర్పుతారు కొంతమంది పనులు, అసలు మగపిల్లల్ని పట్టించుకోరు. వీడేమో ఊరు మీద వదిలేసిన ఆంబోతులాగా తిరుగుతుంటాడు, టైట్ టీషర్ట్లు వేసుకొని కండలు చూపించుకుంటా. తిన్న ప్లేట్ కడగడు, ప్లేట్ తీయడు, చుట్టుపక్కల మెతుకులు కూడా తీయడు. ఎవరు తీయాలి మరి? అమ్మొచ్చి ఇంట్లో ఆడపిల్లలు వచ్చి తీయాలా? ఆడు తింటే ఆడు తీయడా? ఆడపిల్లలు చేయాలండి పనులన్నీ, మగపిల్లలు చేయరా? ఏం చేస్తారు మరి? తిని ఒళ్ళు పెంచుతారా? ఆడపిల్ల బానిస? ఆడపిల్ల పని మనిషా? మగోడు ఏం పని చేయడా? ఆడపిల్లని మగపిల్లల్ని ఇద్దరిని సమానంగా చూడండి, ఇద్దరితో పనులు చేయించండి. మగపిల్లలకు కూడా అప్పుడప్పుడు కాస్త వంటలు నేర్పించండి, కనీసం ఎగ్గు పరోటన్నా వేసుకోవటం నేర్పించండి. వాళ్ళ ఆవిడికి జ్వరం వచ్చి పండుకుంటే కర్రీ పాయింట్ల దగ్గరికి పోకుండా, కడుపు పాడు చేసుకోకుండా ఇంట్లో అంత వంట చేసుకోవద్దు. అంత టీ పెట్టి భార్యకు బాగలేకపోతే ఇవ్వద్దు జ్వరం వచ్చినప్పుడు. అమ్మా కడుపు మార్చుకోకుండా వాళ్ళకు కూడా వంట పనులు నేర్పించాలి. కుర్రోళ్ళు నా వైపే చూస్తున్నారు, ఈయనేంద్ర మమ్మల్ని టార్గెట్ చేశాడు. పని నేర్చుకోండి నాన్న, కష్టపడాలి, పని లేకుండా ఉండకూడదు. కొంతమంది మంచి చేయరు, చెడు చేయరు, గొడ్డుపోతు చెట్టులాగా ఉంటారు. ఏ ఫలం ఉండదు, ఏ సంపాదన ఉండదు, ఏ ప్రయోజనము ఉండదు. అలా ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఉండకూడదు. దేవుని దగ్గర ఆడ మగ పక్షపాతం లేదు. ఇద్దరిని తన స్వరూపంలోనే చేశాడు. ఇద్దరు కష్టపడి ఇద్దరు వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళ మీద ఎవరు ఆధారపడుతున్నారో వాళ్లకు సపోర్టివ్గా ఉండాలి. అమ్మా అది ఫలించే జీవితం. అంతేగాని ఒళ్ళు పెంచుకుంటే తిరగకూడదు, సోమరులుగా ఉండకూడదు. దానికి ప్రేమ, సుఖం అని ట్యాగ్లు తగిలించబాకండి, సరేనా? మొన్న ఈ మధ్య ఒక పిల్లాడికి ఒక పిల్ల